ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. లెసన్ నెంబర్ 33, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రము. ఏ నెల అందైనా 30వ తేదీన జన్మించిన వారు 1, శారీరక, మానసిక, నైతిక బలం కలిగి ఉంటారు. 2, సామరస్యం, హార్మోనీ, సమతుల్యత, బ్యాలెన్స్ వీరి కోరిక. 3, సృజనాత్మకత, క్రియేటివిటీ, స్వీయ వ్యక్తీకరణ, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ వీరి తత్వం. 4, ఆశావాదులు, సానుకూలత, సానుభూతి, కరుణ వీరి గుణములు. Battula Srikrishna Prasada Siddhanti, 9440255669, voice of 1952 BSK Prasada Siddhanti channel. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనం అనేక రకాల వీడియోలని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. ఎడ్యుకేషనల్ వీడియోస్ అంటే అందులో ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం గురించి తెలియపరుచుకుంటున్నాము. అయితే ఇందులో భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యాన్ని గ్రహించాలి. ఎప్పుడు కూడా విద్యార్థి ఇందులో సబ్జెక్ట్ గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత ఇందులో నా 40 ఏళ్ళ అనుభవంలో మీకు నాకు నచ్చినవి మీకు చెప్తున్నాను. అందులో మీకు ప్రవేశం ఉంటే చాలు, ప్రావీణ్యం లేకపోయినా మీ యొక్క సబ్జెక్ట్ మీరు తెలుసుకుంటే చాలనే సద్భావంతో నేను చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా సవినయంగా మీరు ఇది చూడండి, చూసి మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కూడా తెలియపరచండి. తర్వాత వీలైనంత వరకు స్పీడ్గా సబ్స్క్రైబర్స్ని పెంచండి, వ్యూవర్స్ని కూడా పెంచండి. పెంచినట్టయితే నాకు కూడా యాక్టివేషన్లో ఉంటుంది, బాగుంటుంది. శుభం భూయాత్. అయినట్టయితే మనం ఇవాళ దేని గురించి చెప్పుకుంటామంటే న్యూమరాలజీలో 30వ తారీఖున జన్మించిన వారి గురించి మనం చెప్పుకుంటాము. ఇది చాలా అదృష్టకరమైన తేదీ అండి. భగవంతుడు అన్ని వరాలు కూడా వీళ్ళకి ఇచ్చాడు. అయితే ఆ కంచంలో అన్నీ పెడతాం, తినేది కూడా మనమే. చెరువుకి గుర్రాన్ని తీసుకెళ్తాం, నీళ్ళు మటుకు గుర్రాన్ని తాగాలి. అదేవిధంగా మనకి అన్ని విధాల సదుపాయాలు కలగజేశాడు దేవుడు. కానీ దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలని మీకు తెలియదు కాబట్టి మీ యొక్క లక్షణాలు, గుణగణాలు అన్నీ కూడా నేను చెప్తున్నాను. శ్రద్ధగా విని మీరు అందులో ఉండే గుణగణాలని యాక్టివేట్ చేసుకోండి. అంటే యాక్టివేట్ చేసుకోవాలంటే మీకు మనసు ప్రధానము. మీరు మనసుతోటి నేను గురువు యొక్క అధీనంలో ఉన్నాను, గురువుగారు చెప్పినట్టుగా నేను చేస్తున్నాను కాబట్టి నాకు ఎంత మంచి జరుగుతుంది, ఇందులో ఉన్నాయని కూడా నాకు జరుగుతాయని మీరు సంకల్పం చేసుకుంటే నేను చెప్పినవి కూడా జరిగే అవకాశాలు మ్యాక్సిమం ఉంటాయి. అయితే దీంతోపాటు జాతకాన్ని కూడా కంపారిజన్ చేసుకోవాలి. జాతకం కంపారిజన్ చేసుకోండి. జాతకంలో కూడా గురునొక్క బలం ఏ విధంగా ఉందో చూసుకోవాలి. జాతకంలో కానీ గురునొక్క బలం నీచంగా ఉన్నట్టయితే ఈ యొక్క ఫలితాలు 50% జరుగుతాయి. జాతకంలో గురునొక్క బలం ఉచ్చలో ఉన్నట్టయితే ఈ ఫలితాలు పూర్తిగా జరుగుతాయి అని మీ అందరికీ సవినయంగా నేను మనవి చేసుకుంటున్నాను. అయినట్లయితే ఈ యొక్క గురు వ్యక్తులు అంటే 30వ తారీఖు ఇది 3 గురునొక్క సింబలం, 0 పూర్ణత్వం. అంటే వీరు యొక్క సాధన చేసినట్టయితే గురువు యొక్క అనుగ్రహం, కృపా కటాక్ష వీక్షణాలు పూర్ణంగా పరిపూర్ణంగా పొందుతారని నేను చెప్తున్నాను. అలా వీళ్ళ లక్షణాలు ఏమిటి అన్నట్టయితే వీళ్ళు ఎక్కువగా విద్యావంతులు అవుతారు, ధనవంతులు కూడా అవుతారు. విద్యావంతులు అన్నట్టయితే మనం బీటెక్లు, ఎంటెక్లు, ఎంఎస్లు అన్నది కాకపోవచ్చండి, అది అవుతుంది, అది కాకపోవచ్చు. కానీ వీరు ఆధ్యాత్మికంలో ఉన్నతులు అవుతారు. తర్వాత అకల్ట్ సైన్సెస్, జ్యోతిశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంగీత సాహిత్యాలు కూడా వీళ్ళు ఉన్నతులు అయ్యే అవకాశాలు కూడా వీళ్ళకు ఉన్నాయి. వేద వేదాంగాలు కూడా చదువుకున్న వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ఇతర కులాల్లో పుట్టినప్పటికైనా సరే వేదాల యొక్క భాష్యము అర్థము తెలుసున్న వాళ్ళు వీళ్ళు చాలా చాలామంది ఉన్నారని నేను చెప్తున్నాను. ఆ విధంగా విద్యా ధనవంతులు అంటే విద్యలో ధనవంతులు అవుతారని నేను చెప్తున్నాను. ఫైనాన్షియల్ కాదు, ఫైనాన్షియల్ కూడా అవుతారు, అది కూడా నేను చెప్తాను రెండో పాయింట్లను. కాబట్టి మనిషికి విద్య అనేది ఉండాలి. విద్య అనేది అంటే యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం వీరికి చాలా బాగా తెలుస్తుంది. రెండోది, వీళ్ళు శారీరకంగా, మానసికంగా, నైతికంగా బలము కలిగిన వారు అవుతారు. అంటే ఫిజికల్గా వీరు బలంగానే ఉంటారు, తర్వాత శారీరకంగా బలంగానే ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మానసికంగా అంటే మనసు పూర్వకంగా కూడా మనసు మంచి మనసు అయి ఉంటుంది. నైతిక విలువలు కలిగి ఉంటారు. అంటే ఏంటంటే ఒక గ్రంథాలు చెప్పినట్టు ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో ఉన్న నైతిక విలువలు వీళ్ళకు ఉంటాయి. తర్వాత గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారంగా కూడా వీళ్ళు ఉంటారు, రాజాజ్ఞ పాలిస్తారు. తర్వాత రాజకులంలో కూడా వీళ్ళు సేవకులు అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి నెక్స్ట్ మంచి సంతాన సౌఖ్యం ఉంటుంది. అంటే గురుడు ఉన్నాడు కాబట్టి గురుడు పుత్రకారకుడు. జ్యోతిష్ శాస్త్రంలో జాతకంలో గురుడు పుత్రకారకుడు కాబట్టి ఇక్కడ 30 అంటే 3, 0 అంటే 3 అంటే గురువు, దాని 0 అంటే పూర్ణత్వం, పరిపూర్ణత్వమైన పిల్లలను కలిగి ఉంటారు. వాళ్ళు కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటారు. మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఈ యొక్క వారసత్వ ఆస్తి కలిసి వస్తుంది. అంటే తాతలు ముత్తాతల దగ్గర నుంచి కూడా వచ్చే ఆస్తి ఒకవేళ ఏదైనా మిస్మేనేజ్ అయినప్పటికన్నా మళ్ళీ వీళ్ళకి తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా చాలా చాలా మందికి జరిగాయి. ఈ యొక్క 30వ తారీఖున పుట్టిన వాళ్ళకి, అదే 3వ తారీఖున పుట్టిన వాళ్ళకి, 21 పుట్టిన వాళ్ళకి కూడా, 12వ తారీఖున పుట్టిన వాళ్ళకి కూడా ఆ విధంగానే జరిగాయి. అంటే 30వ తారీఖు అంటే పరిపూర్ణమైన గురుబలం ఉన్నవాళ్ళు వీళ్ళని మీకు చెప్తున్నాను. నాకు అర్థమైంది, మీకు కూడా చెప్తున్నాను.
ఇక వీళ్ళు తత్వశాస్త్రంలో ప్రవేశం ఉంటుంది, కొంతమందికి ప్రావీణ్యత కూడా ఉంటుంది. వాద ప్రతివాదాల్లో కూడా వీళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. చేసుకున్న వాద ప్రతివాదాల్లో కూడా వీరు గెలుస్తారు. గెలిచే అవకాశాలు వీళ్ళకున్నాయి. అసలు ఏంటంటే ఆత్మవే పుత్రాను అనే భావంతో వీళ్ళు ఉంటారు. నా ఆత్మే నాకు పుత్రుడిగా జన్మిస్తుంది అని తన పుత్రుల్ని ప్రేమగా చూసుకుంటారు. తర్వాత ఓం తత్వమసి అంటే నేనే నీవు, నీవే నేను అన్న ఇదిలో ఉంటారు. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను అన్న ఇదిలో కూడా ఉంటారనమాట. వీళ్ళు అనేక రకాలుగా ఆధ్యాత్మిక పరులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు భగవద్ ఆరాధకులు, అంటే భగవంతుని ఎక్కువగా మానసికంగా ఆరాధన చేస్తుంటారు. తర్వాత ఫిజికల్గా కూడా ఆరాధన చేస్తూ ఉంటారు. చాలామంది ఎక్కువగా పరమశివుణ్ణి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వీళ్ళు పరమశివుణ్ణి ఆరాధన చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఏ మతంలో కానీ ఏ కులంలో కానీ పుట్టినప్పటికైనా సరే వాళ్ళ మతంలో ఉండే దేవుణ్ణి మటుకు తప్పనిసరిగా వీళ్ళు పూజిస్తారు. అందులో మఠాధిపతులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు దేవుని గురించి ఎక్కువగా విశేషం తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. భగవద్ ఆరాధకులు అవుతారు. వీరు మఠాధిపతులు కూడా అయ్యే అవకాశం ఉంది. మఠాధిపతులు అన్నట్టయితే ఒక ఆధ్యాత్మికత పీఠాధిపతులు, మఠం అన్నది ఉంటుంది. ఆ మఠానికి అధిపతులు, పీఠానికి అధిపతులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వీళ్ళకి ఎక్కువగా 30వ తారీఖున పుట్టిన వాళ్ళకి గురుబలం చాలా బాగుంటుందని నేను చెప్పాను. గురుబలంలో వీళ్ళు అనేక రకాలుగా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తారు. గురువు యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా పొందుతారు. ఉన్నతులు అయ్యే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి ఇన్ని మంచి క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి పునర్జన్మ అన్నది కూడా ఉండకపోవచ్చు. అంటే 30వ తారీఖు 30 అంటే గురుడు సుప్రీం పవరు. దీని తర్వాత వీళ్ళకి జన్మించే అవకాశాలు చాలా తక్కువ, కానీ పునర్జన్మ ఉండదు. అయితే మీరు చూసారా అని అనొచ్చు, కానీ కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ వల్ల, కొన్ని కొన్ని గుణగణాల వల్ల కూడా మనం చూసే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి సామరస్యం, సమతుల్యత వీరి కోరిక, అంటే హార్మోనీ, తర్వాత బ్యాలెన్స్, అంటే సామరస్యంగా ఉంటారు ప్రతి పనిలోనూ కూడా. అదేవిధంగా సమతుల్యత కూడా చూపిస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి అనేక రకాలుగాను అందరినీ కూడా సామరస్య భావంతో చూస్తుంటారు, అందరినీ కూడా సమానంగానే చూస్తారనమాట. వీళ్ళు ఎక్కువగా శాంతి దూతలు అయ్యే అవకాశం ఉంది. అంటే శాంతి దూతలు అన్నట్టయితే ఏదో పెద్ద పెద్ద పదాలు నేను ఉపయోగించానని మీరు అనుకోవద్దు. అంటే శాంతి కాముకులు, ఎప్పుడు కూడా శాంతిగానే ఉంటారనమాట. ఎప్పుడు కూడా వీళ్ళ గొడవలు జోలికి వెళ్ళే అవకాశం లేదు, కలహప్రియులు కాదు వీళ్ళు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి సృజనాత్మకత, క్రియేటివిటీ ఉంటుంది. యొక్క గురుడికి ఎడ్యుకేషన్ ఉంది, తర్వాత మైండ్ పవర్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా will power బాగుంటుంది. వీళ్ళకి సృజనాత్మకత, తర్వాత వీళ్ళకి ఏంటంటే క్రియేటివిటీ ఉంటుంది. ఈ క్రియేటివిటీ తోటి వీళ్ళు ఏ పనులన్నా చేయగలరు. అద్భుతమైన సృజనాత్మకత వీరి యొక్క సొత్తు. తర్వాత వీళ్ళకి స్వీయ వ్యక్తీకరణ, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ అంటే తన భావాలని తను పరిపూర్ణంగా ఎదట వాళ్ళకి చెప్తారు. అంటే తన మనసులో ఏదైతే ఉన్నదో, తన మనసులో ఏ దేవుడి గురించి అయితే ఉన్నదో ఆ దేవుడి గురించి పరిపూర్ణంగా A to Z అన్నీ చెప్పి మిగిలిన వాళ్ళందరికీ కూడా అర్థం అయ్యేలాగా వీళ్ళు చెప్పగలరు. చెప్పే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే వీళ్ళు ఏంటంటే స్వీయ వ్యక్తీకరణ, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ అంటే తన యొక్క భావాలని కొంతమంది దాచుకుంటారు. తన యొక్క భావాల్ని కొంతమంది దాచుకునే వాళ్ళు ఉంటారు. తర్వాత అందుకు అందరికీ తెలియదు. తన యొక్క భావాలని చెప్పే శక్తి చాలామందికి ఉండదు. చెప్పే శక్తియుక్తులు కూడా చాలామందికి ఉండదు. తర్వాత దానివల్ల కూడా వాళ్ళ భావాలను వ్యక్తం చేయలేరు. అదే అయితే ఇక్కడ కొంతమంది మటుకు తన భావాలని అందమైన భాషతోటి బంధించి పద కవితతోటి, గద్య కవితతోటి ఛందోబద్ధంగా కూడా చెప్పగల సామర్థ్యం వీళ్ళకుంది. వీళ్ళల్లో చాలామంది సహస్రావధానులు, అష్టావధానులు, శతావధానులు కూడా ఉన్నారు. వీళ్ళలో ఎక్కువగా వేదాలు చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకి భావాలని వ్యక్తం చేయగలరు. వీళ్ళకి స్వీయ వ్యక్తీకరణ ఉంది. వీళ్ళు సామాజిక సీతాకోక చిలుకలు, సోషల్ బటర్ఫ్లైస్. వీరు సమాజంలో మట్టుకు వీళ్ళు సీతాకోక చిలుకల్లాగా, సీతాకోక చిలుక మనం ఎంత ఇష్టపడతామని సీతాకోక చిలుకని ఎంత ఇష్టపడతామో అదేవిధంగా వీళ్ళను కూడా అంతగా ఇష్టపడతారు సమాజంలో జనాలు అన్నమాట. అందుకే ఏంటంటే వీళ్ళు సామాజిక సీతాకోక చిలుకలు, సోషల్ బటర్ఫ్లైస్. మనోహరమైన స్నేహశీలమైన స్వభావం వీళ్ళది. అంటే ఈ యొక్క స్వభావం ఎటువంటిదంటే మనోహరమైనది, స్నేహశీలమైనది. స్నేహాన్ని వీరు కోరుకుంటారు. వీళ్ళ మనసు మనోహరంగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఆశావాదులు, సానుకూలత, సానుభూతి, కరుణ వీళ్ళకు ఉంటుంది. అంటే ఆప్టిమిస్ట్, పాజిటివిటీ, తర్వాత ఎంపతి, కంపాజన్. వీళ్ళు చూడండి ఆశావాదులు అంటే ప్రతిదీ కూడా మంచిగానే ఉండాలని కోరుకునే ఒక మనుషుల్లో వీళ్ళు ప్రథములు. తర్వాత సానుకూలత, ప్రతి పని కూడా తనకి అనుకూలంగా ఉంటుంది, అనుకూలతతో కూడుకున్నది. సాప్లస్ అనుకూలత, సానుకూలత అనే భావంతో వీరు ఉంటారు. తర్వాత సానుభూతి అంటే మంచి ఎంపతి కూడా ఉంటుంది వీళ్ళకి. కరుణ స్వభావాలు, వీరు అనేక రకాలుగా కారుణ్యాన్ని చూపిస్తారన్నమాట. వీళ్ళకి సమతుల్యత, బ్యాలెన్స్, సామరస్యం, హార్మోని ఉంటుంది. వీళ్ళకి ప్రతి పనిలోనూ కూడా సమతుల్యత, ప్రతి పనిలో కూడా బ్యాలెన్సింగ్ చూసుకుంటుంటారు. అందరినీ కూడా ఒక మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని కూడా వాళ్ళు చెడ్డ వాళ్ళు ఎందుకు అయ్యారు అని ఆలోచన చేసుకుంటుంటారు. తర్వాత వీళ్ళు మంచి వాళ్ళు ఎందుకు అయ్యారు అని ఆలోచన చేసుకుంటారు. చెడ్డ వాళ్ళని మంచిగా ఎలాగ మార్చాలన్నది ఆలోచన చేసుకుంటారు. మంచి వాళ్ళని ఇంకా డెవలప్మెంట్ ఎలా చేయాలని ఆలోచన చేస్తుంటారు. వీళ్ళు ఎటువంటి పీఠాధిపతులైనా వారు ఏదైనా తప్పు చేసినట్టయితే ఈజీగా పసిగట్టగలరు అనమాట. అందుకు తర్వాత వీళ్ళకి నియంత్రణ శక్తి కలిగి ఉంటుంది. అంటే కంట్రోలింగ్ పవర్. అంటే కంట్రోలింగ్ పవర్ అంటే అనేక విషయాల్లో ఉంటుంది. సపోజ్ ఒక ధనం సంపాదించాలని చాలామందికి అబ్నార్మల్గా ఉంటుంది, కానీ వీళ్ళకి నియంత్రణ ఉంటుంది.
ఇంతవరకు సంపాదించాలే పర్వాలేదు అనుకుంటారు. తర్వాత ఒక వ్యక్తి గురించి ఏదో ఆశిస్తారు వాళ్ళు, వీళ్ళు ఆశిస్తే ఆ వ్యక్తి వీళ్ళకి తగ్గట్టే లేరు. అప్పుడు ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు అన్నట్టయితే నియంత్రణ శక్తి, కంట్రోలింగ్ పవర్తో ఉంటారు. తర్వాత ఒక సెక్స్లో కానీ, లేదంటే ఒక ధన సంపాదనలో కానీ, దాని తర్వాత ఒక విద్యలో కానీ ఎందులోనైనా సరే కంట్రోలింగ్ పవర్ ఉంటారు. అంతేగాని లేదు అనే భావనతోటి వీళ్ళు భయపడిపోయి ఎక్కడికి కూడా పారిపోయే అవకాశాలు ఏమీ లేవన్నమాట. అలాగే ఆత్మహత్య ప్రయత్నాలు కూడా వీళ్ళు చేసుకోరు, చేసుకునే అవకాశాలు ఏం లేవు. చెప్పాలంటే వీళ్ళ ప్రేమ స్వరూపులైనా మనం చెప్పవచ్చు. వీళ్ళకి స్వతంత్రంగా ఉండటం ఇష్టపడతారనమాట. అంటే ఇండివిజువాలిటీ, వీళ్ళు అంటే ఎవరితోనూ కలుస్తారు కానీ కలిసే అవకాశాలు కూడా లేవు. వీళ్ళ భావాలు స్వతంత్రంగా ఉంటాయి, ఇండివిజువాలిటీ కోరుకుంటారు, ఈ స్వతంత్రంగా వీళ్ళు ఉంటారనమాట. ఇటువంటి మంచి యొక్క గుణగణాలు ఉన్నది ఈ యొక్క 30వ తారీఖున పుట్టిన వాళ్ళు. అయితే 30వ తారీఖున పుట్టిన వాళ్ళు వృత్తి ఏది నిర్ణయం చేసుకోవాలి, ఏ చదువులు చదువుకోవాలి అనేది నేను ఒక్కసారి చెప్తున్నాను వినండి. అంటే స్టూడెంట్స్ ఎటువంటి ఏ సబ్జెక్టులోకి వెళ్ళాలి, పాస్ అయ్యాక ఇంటర్ పాస్ అయ్యాక ఇక ఇందులోకి వెళ్ళాలని నేను చూస్తాను. అంటే కొంతమందికి చదువు రాకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ రాదు, యాక్టింగ్లోకి వెళ్ళొచ్చు, నటన ఎందులోకి వెళ్ళవచ్చు. తర్వాత స్క్రిప్ట్ అంటే రైటర్స్ కింద వెళ్ళొచ్చు, అంటే రైటర్స్ అంటే సినీ రైటర్స్ కింద వెళ్ళవచ్చు. దాని తర్వాత స్టోరీ రైటర్స్, తర్వాత పోయిటిక్ వీళ్ళ రైటింగ్ యాక్ట్ ఉంటుంది. వీళ్ళు సింగర్స్ కూడా వెళ్ళొచ్చు. అంటే సంగీత సాహిత్యాలు వీళ్ళు పొద్దున్న ఉదయం నుంచి సాయంత్రం వరకు, చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు సాధన చేయండి, వీళ్ళకి మంచిది. తర్వాత వీళ్ళలో ఎక్కువ కమెడియన్స్ కూడా ఉంటుంటారనమాట. అంటే హాస్య నటులు ఉంటారు. చేస్తే వీళ్ళలో పొలిటికల్గా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ గురుడు కుజుడు బాగున్నట్టయితే, గురు కుజ బలం బాగున్నట్టయితే పొలిటీషియన్స్ అవుతారు. గురు రవులు బాగున్నట్టయితే పొలిటీషియన్స్ అవుతారు. గురు శనులు బాగుంటే పొలిటీషియన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఇంకా చదువులు కావాలంటే లాయర్స్గా అవ్వచ్చు, తర్వాత జడ్జెస్గా కూడా అవ్వచ్చు. అంటే దాన్ని తగ్గట్టుగా ఎల్ఎల్బి చదువుకోవచ్చు. లా చదువుకుంటే వీళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి పబ్లిక్ స్పీకర్స్, ఆరేటర్స్ అవుతారు. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ వాగ్దాటికి పదును పెట్టండి తల్లిదండ్రులు. మీరు మటుకు ఎక్కువగా ప్రతి సబ్జెక్ట్ని కూడా మీరు ప్రజలకి అందుబాటులో ఉండేలాగా స్పీకర్స్గా మారండి, మారితే మంచిదన్నమాట. వీళ్ళలో లెక్చరర్స్ ఉంటారు. కాబట్టి మీరు ఏ చదువు చదువుకున్నప్పుడైనా సరే మీరు చిన్నప్పటి నుంచి కూడా లెక్చర్స్ ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. చేస్తే మీరు లెక్చరర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీకు టీచర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. టీచర్స్ అంటే ఉపాధ్యాయులు, లెక్చరర్స్ అంటే కాలేజీ లెవెల్లో ఉంటుంటారు. ప్రొఫెసర్స్ అన్నట్టయితే ఇంకా పెద్దవాళ్ళు, వీళ్ళలో ప్రొఫెసర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళలో వీళ్ళల్లో యొక్క దీనిని రీసెర్చ్ హోల్డర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా చదువుకి ప్రాధాన్యత ఇవ్వండి. ఈ యొక్క 30వ తారీఖున పుట్టిన వాళ్ళు వీళ్ళలో గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, సిల్వర్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళకి ఇందులో నేను చెప్పి అన్న వాళ్ళ మనసుకి ఏదైనా చర్య చేయవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళలో డాక్టర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే డాక్టర్స్ ఈజీగా అవుతారు. వీళ్ళ గురుబలం ఉంది. గురుబలం ఉన్న వాళ్ళకి వాక్ సిద్ధి ఉంటుంది, హస్తశుద్ధి ఉంటుంది, హస్తవాసి ఉంటుంది. మీరు ఏ మెడిసిన్ ఇచ్చినప్పటికైనా సక్సెస్ రేట్ బాగుంటుంది. మీరు పట్టుకున్నట్టయితే అనారోగ్యం తగ్గిపోతుంది చాలామందికి. నెక్స్ట్ వీళ్ళలో ఆస్ట్రాలజర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి గురుబలం ఉంది, ఉపాసన బలం ఉంది, దైవశక్తి ఉంది, మంత్రబలం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏది చెప్తే అది నెరవేరుతుంది. వీళ్ళకి వాక్ శుద్ధి, వాక్ శక్తి ఉంటుంది. కాబట్టి ఆస్ట్రాలజర్స్, ఆస్ట్రాలజీలో జ్యోతిషంలో వాక్ శక్తి కావాలి, వాక్ సౌందర్యం కూడా కావాలి. నెక్స్ట్ వీళ్ళలో సిఏ, ఆ చార్టెడ్ అకౌంటెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆ యొక్క పదంలో కూడా మీరు ప్రయాణం చేయవచ్చు. నెక్స్ట్ వీళ్ళకి బ్యాంకింగ్ వ్యవస్థల్లో కూడా ఉండవచ్చు. బ్యాంకింగ్ అన్నట్టయితే మీకు అందులో బ్యాంక్ మేనేజర్స్, తర్వాత వీళ్ళకేమో చాలా చాలా పదవులు ఉన్నాయి అందులోనూ, వాటిలో కూడా మీరు అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. తర్వాత వీళ్ళకి ఏంటంటే క్యాపిటల్ అనమాట, మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ కూడా వీటిల్లో కూడా షేర్స్ రికగ్నైజ్ చేయవచ్చు. అంటే వీళ్ళు ఎడ్యుకేషన్ సంబంధించిన ఏదైనా వీళ్ళు చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ట్రేడింగ్ చేయవచ్చు. అంటే నేను ఇందాక చెప్పాను కదా, వ్యాపార సంస్థలు ఉండవచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు డీలింగ్ పెట్టుకోవచ్చు, ఫారెన్ ట్రేడ్ కూడా చేయవచ్చు అనమాట. వీళ్ళకి మత పెద్దలు అయ్యే అవకాశం ఉంది. చాలామందికి చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క చతుర్గ్రహ యోగం ఆ యొక్క జాతకంలో కానీ సన్యాస యోగం ఉన్నట్టయితే వీళ్ళు మతాధిపతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందులో గురుబలం బాగున్నట్టయితే మరి ఇంకా పవర్ఫుల్గా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి వ్యాజ్యం అంటే ఏంటంటే గొడవలను పరిష్కారం చేసే దిశలో కూడా వీళ్ళు ఉంటారు. అంటే వీళ్ళు సెటిల్మెంట్ చేస్తుంటారు. అంటే వీళ్ళు ఏంటంటే రచ్చబండి అంటారు కదా, అటువంటి వాటిల్లో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే స్టాక్ మార్కెటింగ్లో కూడా వీళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఇదంతా కూడా వీళ్ళకి వాక్సిద్ధి వల్ల వస్తుందన్నమాట. వీళ్ళు హోటల్ మేనేజ్మెంట్ కూడా చేయగలరు. హోటల్లో పెద్ద పెద్ద వాళ్ళు అవ్వగలరు. ఎందుకంటే ఫుడ్ మెటీరియల్స్ గురుడికి అవకాశం ఉంది కాబట్టి ఫుడ్ మెటీరియల్స్ అంటే హోటల్ మెయిన్ చెఫ్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. వీళ్ళకి ఇంటర్నేషనల్గా కూడా ఇంటర్నేషనల్ హోటల్స్లో కూడా వీళ్ళు జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే అడ్వర్టైజర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మంచి మంచి జర్నీ చేసే అవకాశాలు ఉన్నాయి. మంచి గైడ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పినట్టులో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ చదువు చదువుకుంటే బాగుంటుంది. నేను చెప్పినన్ని చేయండి, అన్ని విధాలు బాగుండే అవకాశం ఉంది. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా మీ మీ సేవలో మరియు భగవత్ సేవలో భక్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు. తర్వాత మరల కలుద్దాము ఇంకో వీడియోలను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.